ఫ్రెండ్స్, మా చార్మిక అయితే పొద్దుగల మబ్బుల 4ంటికి లేస్తుంది, 5ంటికి లేచి ఆడుతుంది. ఇక మా అభినందన్ అయితే చూడుర్రి. అయ్యో అభినందన్ ఏడు బావా? ఓలెత్తుకపోయారు? నాకు చెప్పకుండా ఓలెత్తుకపోయారు బావా? ఏం చేస్తుర్రే? ఆ? లేవంగానే తీసుకొని ఏం చేస్తావు? దాని మీద పడుకోబెట్టుకుంటే వెంటనే పడుకుంటాడు. చిన్నప్పటి నుంచి అదే అలవాటైంది. ఇక మంచిగా పంటారు కదా ఇద్దరు. ఎందుకు పంటారు చెప్పే చెప్పు.
అంటే పొద్దున్న లేచినాక ఏడుతాడు కదా ఈడు. ఏడితే తీసుకొని ఇట్లా వండబెట్టుకుంటే ఇంకో కొంచెం పంటాడు.
ఆ లోపున పని తీరుతుంది కదా.
పని తీరేదాకా ఇన్ని చూసుకుంటానట్టు నేను.
ఆ. ఇద్దరు గుడ్, వెరీ గుడ్. ఎందుకంటే నా పని తీరేదాకా మంచిగా పడుకుంటారు.
నీ సంకలో ఇంకొక పిల్ల ఉన్నది.
ఇందా పాప
తల్లి.
లేచింది, ఆడుతుంది. ఇద్దరు ఇదే పనా? జల్దీన లేవ్వాలి బావా, పనోళ్ళు వచ్చిర్రు. గింతసేపు అంటే ఎట్లా చెప్పు ఇవాళ కూడా? ఆ? పనోళ్ళు ఇంకా ఐదుగురు ఆరుగురు వస్తా అన్నారు, పని మొత్తం చేసుకొని పోతా అన్నారు. లేట్ చేస్తే ఎట్లా?
ఇప్పుడు ఏం చేసుడు మనం?
అగో ఏం చేస్తాడంటే మనకు కూడా పని ఉండదా అక్కడ? నీకు తెలియదా ఏం పను?
ఇది మొత్తం చదిరాలి.
మరి
అదైతే నువ్వే చెప్తే అయిపోద్ది, నాతో ఎందుకు చెప్తున్నావు?
అంటే నేను నీకు గుర్తుందా లేదా అని నేను అనుకుంటున్నా.
సరే, ఇవన్నీ కాదు, అసలు పనోళ్ళు ఎందుకు వస్తుర్రు, ఇవన్నీ ఎందుకు ఎదరాలి, అలా క్లారిటీ చెప్పాలిగా ఫస్ట్ నువ్వు మంచిగా.
చెప్దాం ఇద్దరం కలిసి. నేను ఒక్కదాన్నే చెప్పన్నా? భర్త ఉండంగా భార్య చెప్తే ఎట్లుంటుంది చెప్పు. ఇద్దరం కలిసి చెప్పుదాం, ఓకేనా? అవ్వా. ఇప్పుడు లేస్తాడు ఇక కొంచెం కాగానే లేచి, ఇవరి దాకా నీ వల్ల మంచిగా పడుకున్నాడు. ఇప్పుడేమో తొందరనే లేస్తాడు.
నువ్వు ఎందుకమ్మా పొద్దుగాల లేస్తావు? అర్థమైంది. అంటే అమ్మలు పొద్దుగాల లేస్తుర్రు, ఆ పని ఈ పని చేసుకుంటుర్రు.
ఆడపిల్ల కాదే, ఆడపిల్ల పొద్దుగాల లేవాలి, మబ్బులు 5ంటికి లేచి పని మొత్తం చేసుకోవాలి కదా. అట్లా మన తల్లికి కూడా ప్రొద్దున్నే అలవాటు అయింది. ఇక అన్న చూసినావా మబ్బు
ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటుంది అన్నట్టు.
మరి ఇప్పటి నుంచలే, చిన్నప్పటి నుంచలే గుడ్ గర్ల్ కదా మా చింతల్లి.
ఈడేమో మంచిగా అంటుండు.
నీ లెక్క నువ్వు ఎన్నింటికి లేస్తావు? కొంచెం లేట్ లేవా? నైట్ నీకు పని తీరక అటు ఇటు బయటకు పోయి వచ్చేసరికి వీడియో ఎడిటింగ్ చేసేసరికి లేట్ అవుతుంది కదా, లేట్ లేస్తావు. ఇక నీ కొడుకు కూడా అట్లనే ఆడి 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 పంటాడు, లేట్ లేస్తాడు.
మా తల్లి ఇంకా తెలుసా, 11ంటికి ఇట్లా పంటది కానీ మళ్ళీ 5ంటికి లేస్తుంది. అంటే ఆడపిల్లలు అంటే ఇక అంతే, ఎంత పని చేసినా మళ్ళీ మబ్బులు 5ంటికి 4ంటికి లేవాల్సిందే ఇక.
అంతే.
కదమ్మా. ఇగో మా అభినందన్ లేవ్వంగానే మా బావ ముందు బయట తీసుకొని పడుకోబెడతాడు కింద సాప వరిసి.
ఎందుకంటే వీళ్ళు ఒక్క దగ్గర ఆగరుగా.
మళ్ళా
బెడ్ మీద జర్ర జర్ర.
ఆగే, ఒక కాడ ఆగే. చెప్పు.
ఆడికి రా.
పాప సంకలు ఉంది కదా.
ఇప్పుడు ఈడ వండ పెడితే ఏం కాదు ఇక, ఎటన్నా బొర్రని, ఆడదాకా పోని ఈడదాకా పోని. అక్కడ ఏంటిదంటే దీని పని ఇది చేసుకుంటుంది. నేను రాగానే పళ్ళు తోముకోవాలి, ఫ్రెష్ అప్ కావాలి, అట్లా కొంచెం అనుకుంటాం. కానీ పళ్ళు తోముకునే మందం ఏం కాదు అనుకుంటాం, కానీ ఎప్పుడు లేస్తారో తెలియదు, ఎప్పుడు రయ్యం
నిద్రలోనే ఎట్లా బొరుతాడు.
అందుకోసం ఆ భయంతో లేవ్వంగానే ఇటు తీసుకొస్తా, ఇక్కడ లేస్తాడు, బొర్రుతాడు అట్లా.
ఇగో ఇట్లా లేవ్వంగానే నవ్వుతాడు. తిలక నవ్వుతావా నువ్వు?
మీరు కూడా అంతే చేయుర్రి. ఖచ్చితంగా చిన్నపిల్లల్ని బెడ్ మీద అస్సలు ఉంచకుర్రి మనం లేని టైంలో.
డోరే బాబా.
ముందు జాగ్రత్త మనకు కూడా ఉండాలి కదా.
ఎందుకంటే
అందుకే తల్లిని ఎప్పుడు కిందనే వండ పెడతారు, ఇంకా బెడ్ మీద వండ పెట్టరు.
పెద్దలు చెప్పిర్రు కదా, బెడ్ మీద మంచం మీద లేవ్వంగానే వెంటనే కిందనే పడుకోబెట్టాలి. పక్కలున్నంతసేపు కూడా ఇంకా భయం భయమే.
ఒకవేళ చెప్తా, ఈ పని మొత్తం, ఇల్లు పని మొత్తం తీరిపోయిన తర్వాత ఆ బెడ్లు మొత్తం తీసేస్తాం. మేము ముగ్గురం కూడా కిందనే ఉంటాం. అదే మంచి పని. ఇటు స్కూల్కి పోయేదాకా కిందనే ఉంటాం ఇక, మాటిస్తున్నా మీకు. ఇక చూసిర్రా, ఇటు చార్మికి తినిపిస్తుంది, అటు అభినందన్కి తినిపిస్తుంది. ఆడేమో అస్సలు తింటలేడు, బెదిరిస్తుండు నేను తినా అని. నవ్య అని ముగ్గు ప్రిపేర్ చేస్తుంది, కాలేదు, తొందర చేసింది, అందుకోసమే తినబెడుతుంది.
Yummy, yummy, yummy.
మన చిన్నోడు లేట్ లేస్తాడు.
చిన్నోళ్ళు లేట్ చేస్తాడు కాబట్టి నువ్వు లేట్ చేస్తావా?
5ంటికే లేచి తింటది వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ. అందుకనే అలవాటుకు ప్రొద్దున మన అభినందన్
ఆమె వల్ల నేను కూడా 5 గంటలకు లేచి వండాల్సి వస్తుంది. ఆమె 5 గంటలకే లేస్తుంది.
ఇక నేనేమో మన అభినందన్ లేట్ లేస్తాడు, అందుకనే లేట్.
ఓకే, ఓకే, తొందర చెయ్యి.
చెల్లి అటు పోయిందా? ఏ, నువ్వు ఇట్రా.
బండి అంట తీసుకురా.
దీనికి ఇంకో సీటు కుట్టించాలమ్మా.
ఇంకొక సీటు కుట్టిస్తే ఇటు అటు అన్న ఇటు చెల్లె.
ఒకళ్ళు ట్రిప్ అయినాక ఒకళ్ళు ట్రిప్ అనుకున్నా, కానీ ఈయన కూడా వచ్చింది తినిపించేటప్పుడు. దా. పట్, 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 అమ్మో. దొంగ వస్తుంది.
అమ్మో, దొంగ వస్తున్నట్టు తింటుంది. దొంగ నేనే కావచ్చు. మా తమ్మునోళ్ళు ఎందుకు కిందికి వచ్చిర్రు అంటే, ఇగో వాళ్ళ బెడ్ కవర్ కప్పేసిర్రు. అలాగే ఇక వాళ్ళ సామాన్ మొత్తం ఇట్లా కవర్ కప్పిర్రు. ఇదేమో మా అమ్మ మంచం. ఇంకా మా అమ్మ సామాన్ మొత్తం ఇక్కడ పెట్టేసింది.
చాలామంది కామెంట్ చేసిర్రు, అలాగే కలిసిన వాళ్ళు కూడా చాలామంది అడిగారు, బ్రో మీరు బిల్డింగ్ కట్టి గిన్ని రోజులు అవుతుంది కదా, ఇంకా కలర్ ఎందుకు వేయలేరు అని చెప్పి. అది చాలా రీజన్లు ఉండే. కింద ఫస్ట్ ఫ్లోర్ కట్టిన తర్వాత, ఫస్ట్ బిల్డింగ్ కట్టిన తర్వాత ఏమనుకున్నామంటే సెకండ్ బిల్డింగ్ త్వరలోనే కట్టి దానికి దీనికి ఒకటేసారి కలర్ వేయాలనుకున్నాం. కానీ అప్పుడే మా అన్న కొద్దిగా ఇంజూర్ అయిన ఉండే, దానివల్ల మేము కలర్ వేయలేకపోయినాం. మా ఇల్లు పని కూడా అట్నే స్టాప్ అయిపోయింది. ఇక ఎన్ని సంవత్సరాలకు, ఒక 4-5 సంవత్సరాలకు తర్వాత ఇక పైన బిల్డింగ్ కట్టినాం. కట్టిన తర్వాత కూడా వెంటనే వేయాలని చెప్పి అనుకున్నాం. కానీ ఇక కొన్ని సిచ్యువేషన్లు ఉంటాయి, ప్రతి ఇంట్లో ఏదేదో ఉంటాయి, మా ఇంట్లో కూడా కొన్ని ఉండే. అందుకని చెప్పి మేము కలర్ వేయలేకపోయినాం. ఇక ఇప్పుడు కొద్దిగా అదో ఇదో చేసి కలర్ వేయాలి అని చెప్పి అనుకున్నాం. కలర్ అయితే వేస్తున్నాం. ఈ కలర్ మొత్తం వేయడం మీకు వ్లాగ్ చూపిస్తాను. మీరు అన్నారు కదా డైలీ రొటీన్ తీయండి అని చెప్పి, అందుకే ఇది వ్లాగ్ రూపంలో మీకు చూపించబోతున్నాం. వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా? ఇదైతే యువతి నాకే ఉచ్చబడుతుంది, ఆయన పోయి భలే ఎత్తుండు. మళ్ళీ ఇక్కడ సపోర్ట్ అంటే ఏం లేదు, దానికి దీన్ని కట్టిరంటే ఏం కట్టుడు అనేది ఉండదు. జస్ట్ తాడు ఇట్లా వదిలిపెట్టి ఆయనేమో కిందికి వెళ్ళిండు. ఇక్కడ ఒక తట్టి బొంత వేసి పట్టుకున్నాడు అంతే. ఆయన ధైర్యంగా చూడండి ఎంత హాయిగా పెయింట్ వేసుకుంటున్నాడో.
అంటే ఈయన మీద నమ్మకం, ఎంత గట్టిగా పట్టుకున్నాడు.
ఆ?
కానీ గ్రేటే ఒక మనిషి బరువు ఆపడం అనేది.
అది తాడు బాగా దొడ్డు ఉంటుంది కదా, నా గ్రిప్ బాగుంటుంది అన్నట్టు, ఈజీగా జారది, ఈజీగా జారది, ఈజీగా జారది.
ఎంత గ్రిప్ ఉన్నా కానీ బాగా కష్టం కదరా గంటలు గంటలు అంటే.
అది తట్టి బొంత ఎందుకు వేసారు, అది కూడా గ్రిప్, ఈ గ్రిప్ ఆ గ్రిప్ ఉంటుంది అని చెప్పి. ఇవి
దీన్ని జూలా అంటారు, జూలా.
ఏ తాడు
ఫస్ట్ అయితే మీది నుంచి కిందికి వద్దామని చెప్పిర్రు. ఇక రూమ్లో అయితే వైట్ పెయింట్ వేసిర్రు, ఇక్కడ కూడా వేసిర్రు. అందుకే సామాన్ బయట పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు మీద చూసిర్రు కదా, అక్కడ ఇద్దరు ఉన్నారు, ఇగో ఇక్కడ ఒక అతను, ఇంకా వచ్చేటోళ్ళు ఉన్నారు, వాళ్ళ టైమింగ్ వేరే అంట. ఇప్పుడు కింద సామాన్ చదరాలి. మీదైతే మొత్తం అయిపోయింది కదా, టకటక వచ్చేస్తుర్రు, మంచిగా తొందర వేసేస్తుర్రు కాబట్టి మనం కిందికి పోయి సామాన్ మొత్తం చదిరిద్దాం. టైల్స్ మీద మొత్తం సిమెంటు కలర్ అవన్నీ పడ్డాయి కదా, అందుకని చెప్పేసి దాన్ని యాసిడ్ పోతున్నాం. కానీ ఆ వాసనకు తట్టుకుంటలేడు మా తమ్ముడు. ఇదంతా పోసినాం, ఇంత మైలా కొరికేసింది చూసిరా. కానీ రాకినాక చూడాలి పోతుందో పోదో. డబుల్ కోటింగ్ మీద ఈయననే మేనేజ్మెంట్ తీసుకున్నాడు. అయ్యో కానీ సీక్రెట్గా నడుతుంది.
రాంగా ఛార్జింగ్ గట్రా తెచ్చుకుంటే ఏమైతుంది?
చేసుకుంటారా?
మరి ఫోన్లో ఛార్జింగ్ కావాలంటే తెచ్చుకోవాలి. ఇప్పుడు మాకు అవసరం ఉంది, మీకు అవసరం ఉంది.
పనులు చేసుకుంటూ కూర్చోవాలా, ఛార్జింగ్ పెట్టుకుంటూ కూర్చోవాలా? మీ ఇంట్లో మీ దగ్గర ఉంటుందని తీసుకొచ్చాను.
తొందర తొందర అయిపోయినాయి.
తొందర తొందర అయిపోతుంది.
అన్నీ ఎదిరేసి.
అన్నీ ఎదిరేసి అన్న.
నేను కూడా ఎదురుతా కానీ.
గదే మరి, చిన్న చిన్నవి అంటే మాలేస్తాయి, అంత పెద్ద ఇగో ఈ సోఫాలు అవి ఇవి అంటే లేస్తాయా?
నువ్వు చేసుకునే పని నువ్వు చెయ్యు, నేను చేసే పని నేను చేస్తా.
ఓకే.
ఇవన్నీ తీసేయాలి.
పైకి లేవట్టి మీది కానీ ఇటు అనుర్రి, తిరుగుర్రి. ఆ? ఏంది గంత పెద్ద ఉన్నావు, గంత ఎత్తున్నావు, నీకు లేవదా అది?
ఇది కూడా ఇటు. ఇటురా.
ఇంకో కుర్చీ ఉంది కదా, ఇంకో సైడ్ పెట్టు.
ఏంటి?
కాదు బావా, ఫస్ట్ ఉన్న బియ్యం తీయాలి కానీ ఇవి తీస్తే నువ్వు ఎట్లా కొండపోతావు?
బియ్యం తీసుడు లేదు.
ఎట్లా ఎత్తావు కలర్ మరి?
అది
కలర్.
అట్లే పెట్టు మధ్య.
ఇప్పుడు నేను బియ్యాన్ని వాడుతున్నాను.
నువ్వా? ఎంత, ఎన్ని బియ్యంలు పెడతావు? 2 క్వింటాలు పెడతావు ఒకసారి?
చూద్దాం దా, ఇట్లా పెట్టు. నువ్వు మెల్లగా రే.
ఏ, నువ్వు ఆ పనికైనా ఏంది?
మరి ఏం చేస్తారు? మీరు అట్లా చేస్తారు.
మనకు బియ్యం వేసినప్పుడు తీసుకొచ్చేది మీరేగా. ఉత్త ఇరిగిపోతుంది చెప్తున్నా నేనైతే. ఇరిగిపోతే ఏం ఇస్తావు నువ్వే? ఏమంటావు? ఎన్ని అన్నం బియ్యం ఉన్నాయి భూమి మీద అయితేనే అవుతాయి అవి జర గంత దాని మీద వేస్తే అవుతాయి. గ్రేట్ జాబ్ కానీ.
పప్పు ఉంది కింద. ఇది ఇటు కూడా.
నువ్వేం చేస్తున్నావు?
నేను బరువు లేవట్ట, నా వల్ల కాదు.
ఓకే, బరువు లేవట్ట అన్నావు కానీ చెప్పే.
బరువు లేవడితే గుంజుకొస్తున్నా.
ఆ.
వీళ్ళ తెలివి చూసిరా, దాని మీద పెడితే ఇరుగుతుంది అనేసరికి దాని కింద కూడా పెడుతురు. వారేవా బావా తెలివి సూపర్.
నేను చిన్న చిన్న అన్ని పెడతా ఇక్కడ.
నేను కూడా ఇక అవోలే బావా.
ఇవన్నీ అభినందనలు. ఇక వరకు ఇస్తే
దాని మీద ఇట్లా అది రివర్స్ బోర్లీ బావా, సంచి మీద పడ్డేం కాదు కానీ.
ఫస్ట్ ఇటు చేరుకోవాలి కదా ఇవి. మర్చిపోయినా.
పాపం మా చిన్న మరిది ఒక్కోడే కష్టపడుతుండు.
కష్టమా
ఇంకా నీకు నీకు చిన్న పని చేయాలి, పని చెప్పాక మాకు అదే కష్టం అనిపిస్తుంది మీకు ఈ పని చెప్తేనే.
ఇంకా? నాయి.
బావా నేను అభినందన్ ఎత్తుకొని వచ్చేలోపు ఇవన్నీ అయినాయా?
అన్నీ అయిపోయినాయి.
గ్రేటే.
ఇంట్లో సామాను గింతున్నది కానీ ఇలా పనికిరాందే బాగుంటుంది.
ఇక మొత్తం తీసేయాలి పనికిరాంది.
ఇవన్నీ మా పెళ్లి గిఫ్ట్స్.
ఆ గోడలకు ఉన్నాయి ఇంకా ఇవి చాలా వచ్చినాయి.
ఇవేమో నా ఎక్స్రేలు, నా ఎక్స్రేలే ఇవి. దాదాపు 10 లక్షల మాలు ఎక్స్రే.
బావా ఏం చేస్తున్నావు?
ముఖం కడుగుతున్న సామాన్ అయితే మొత్తం చదువుడు అయిపోయింది. కానీ ఫస్ట్ ముఖం కడుక్కుంటే అయిపో, కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. అంటే ముఖం కడగ ముందుకు పని చేస్తే కడుపులో ఏం లేనట్టు అనిపిస్తుంది, ఆకలి అవుతుంది, మళ్ళీ కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది.
నాకు కూడా సేమ్. ముందే మొహం కడుక్కొని పని చేసుకుంటే అయిపోగాను.
అందుకే ఇక మీద కలర్ అయితే అయిపోయింది, అంటే వైట్ పెయింట్ అయిపోయింది. ఇప్పుడు కిందికి వస్తారు, అందుకే మొత్తం చదివినాం. నవ్వి ఒకసారి చూపెట్టుకో ఎన్ని మూలలు ఉన్నాయి.
ఇక్కడ ఎక్కడనే ఉన్నాయి మొత్తం. ఇది చూస్తే చిన్న ఉంది కానీ మస్తు పెద్ద ఉంది ముల్లె. ఇది కూడా బాగా పెద్ద ఉంది. అన్నీ ఇలా పెట్టి ఇది కప్పేసినాం. ఇక అన్నీ బయటకు తీయాలంటే ఇబ్బంది కదా.
అది టైం పడుతుంది, ఒక 2-3 గంటలు టైం పడుతుంది.
ఈ కొట్ల కాడికి పోయి ఈ పెయింట్ వేసుకోవాలి, ఈ వాటర్ ప్రూఫ్ పెయింట్.
ఇందా ఇది కూడా. ఇగో మా గని చూడుర్రి, పైన మొత్తం దుమ్మైంది. ఇక మొత్తం తుడిచి ఒక కాడికి తుడిచి ఒక కాడికి ఎత్తుతాడు. అట్టనే మళ్ళా ఇది దీని మీదకి. ఇదేమో ఇంకా తీయలేం, తీస్తాం ఇప్పుడు కొంచెం అయినాక తీసి ఇంకా కలర్లు వేద్దామని స్టార్ట్ కాలేరు. అందుకని ఇవన్నీ తీసి మళ్ళీ సంచి కింద ఎవరో కొట్టాలి. మొత్తం ఖాళీ అయిపోయాయి. ఇదొకటి ఫుడ్.
లోపల అయిపోయిందా?
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
ఈ సీలింగ్ అయితే అయిపోయినట్టేనా?
మొత్తం అయిపోయింది. ఈ సీలింగ్ అయితే అయిపోయినట్టే. తర్వాత కలర్స్ వస్తాయి.
ఇప్పుడు ఈ వైట్ పెయింట్ అయిపోయినాక డ్యాంప్ ప్రూఫ్.
దాని ప్రూఫ్ వేసినాం బయట.
బయట వేసిర్రు కదా?
బయట వేసినాం. ఇది ceiling white.
Ceiling white.
ఇది అయిపోయినాక కలర్స్ వస్తాయి. ఇప్పుడు లోపల ఎట్లా వచ్చినాయి కలర్స్, బయట సోమ అట్లా వస్తాయి.
Okay. ఫ్రెండ్స్, వైట్ పెయింట్ అయితే అయిపోయింది. ఇక రేపు కలర్లు కూడా పూర్తి అయిపోతాయి. కానీ ఆ వీడియో ఇప్పుడు పెడతలేను, ఎందుకంటే చాలామంది అడుగుతుర్రు కదా అన్న హోమ్ టూర్ చేయుర్రి అని చెప్పేసి. ఆ కలర్లు పూర్తయిన తర్వాత మొత్తం ఆల్ టు జెడ్ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం హోమ్ టూర్. అందుకోసమే ఈ కలర్లు చూపెడతలేము, ఏమేం కలర్లు ఎత్తున్నాం అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా. Please like, share and subscribe. Thank you for watching. Love you all, bye. త్వరలోనే హోమ్ టూర్ తోటి ముందుకు వస్తాం.